హలో అండి, welcome to Lucky Channel. నేను వరలక్ష్మి వ్రతానికి బట్టలు తీసుకున్నాను. ఇది మీ మీతో షేర్ చేసుకుందామని చెప్పి నేను ఇక ఈ వీడియో చేస్తున్నాను. నేను ఇవన్నీ కూడా మీషోలో తీసుకున్నాను, ఆన్లైన్లో ఆర్డర్ చేసి. ఇవన్నీ కూడా చాలా తక్కువ రేటుకి బాగా వచ్చాయి. ఇవాళ నేను ఒక శారీ తీసుకున్నాను, మా పాపకు ఒక డ్రెస్సును ఒక హాఫ్ శారీ ఒకటి తీసుకున్నాను. ఇవన్నీ కూడా నాకు బాగా తక్కువ రేటుకి బాగా వచ్చాయి, బాగున్నాయి. సరే మీకు ఒకసారి చూపిద్దాము, మీకు కనుక నచ్చితే మీరు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇది ఒక డ్రెస్ అనమాట. ఇది లాంగ్ కుర్తీ, ఇది లాంగ్ కుర్తీను ప్యాంటు ఇచ్చాడు. ఇదిగో ఇదో ఇది లాంగ్ కుర్తీ అనమాట. పిల్లలకి ఎప్పుడన్నా స్కూళ్ళకి వాటికి వేసుకోవడానికి, ఏదన్నా బయటికి వెళ్ళినప్పుడు, ఏమన్నా హోటల్స్కి వాటికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి, చిన్న చిన్న వీటికి వేసుకోవడానికి బాగుంటుందని ఇది ఒక కుర్తీ అనమాట. అలాగే ఈ శారీ ఒకటి తెప్పించుకున్నాను, ఇది బాగుంది. దీనికేమో ఏనుగులు అవి వచ్చాయి. ఎల్లో ఒక బార్డర్ వచ్చింది, బ్లూ బార్డర్ ఒకటి వచ్చింది. ఈ బ్లూ బార్డర్ మీద ఎలిఫెంట్స్ వచ్చాయి. ఇదంతా పైన అంతా కూడా ప్లెయిన్ అనమాట. పైకేమో ఇదేమో అంచు వచ్చింది, ఈ పైన అంచు వచ్చింది, మామూలు ప్లెయిన్ అంచు. డబల్ కలర్ ఇక్కడ ఇచ్చాడు, ఎల్లోను బ్లూ. కిందన కూడా ఇలా వచ్చింది అనమాట. ఇలా వచ్చింది శారీ అంతా ఇలా వచ్చి ఇదిగో ఇలా వచ్చింది ఇలాగా. ఇవి ఇంకా పళ్ళు ఏమీ ఇవ్వలేదు, ప్లెయినే ఇచ్చాడు. ఈ బ్లూ పళ్ళు ఏదో వచ్చింది, ఇంకంతే ఇలాగ ఉందన్నమాట. ప్లెయిన్ మీద ఎల్లోను ఇది ఎలిఫెంట్ బార్డరు వచ్చింది. క్లాత్ కూడా చాలా బాగుంది, స్మూత్గా చాలా బాగా వచ్చింది అనమాట. క్లాత్ కూడా బాగుంది, తక్కువ రేటుకే వచ్చిందనమాట ఇది కూడాను. సరే ఈ కలర్ లేదు కదా అని చెప్పి నేను సరే అని చెప్పి తీసుకున్నాను. ఇంకోటి ఇది హాఫ్ శారీ చూసారా, మంచి డిజైన్తో బాగా వచ్చింది. ఫ్లవర్ చూసారా, చాలా బాగుంది. ఇలాగా ఇలా డిజైన్లు, ఏదో వీణ బొమ్మలు, పైన ఇలా ప్లెయిన్ వచ్చింది. ఇదిగో ఇలా అంతా డిజైన్ వచ్చింది అనమాట. డిజైను పైన అంతా ప్లెయిను. ఇది ఇంకేం లేదు, మీరేమో నాడా ఎక్కిచ్చేసుకొని ఇంకా రెడీమేడ్గా వేసేసుకోవడమే ఇది ఇలాగా. ఇంకేమి స్టిచ్చింగ్ ఏం చేయించక్కర్లేదు. ఇది ప్లే కుట్టేసే ఇలా వచ్చేసింది లంగా. దీనికేమో నాడా వేయించేసుకొని ఇంకా రెడీమేడ్గా వేసేసుకోవడం అనమాట ఇలాగా. ఇది ఒకటేమో దీనికి డిజైన్ బ్లౌజ్ వచ్చింది, ఇది ఒకటి చూడండి. దీనికి ఇదేమో హ్యాండ్స్ అనమాట, ఇది బ్లౌజు.
లైట్గా సెల్ఫ్ డిజైన్ వచ్చింది, వైట్ జరీ దీంతో. ఇదిగో ఇలాగా ఇది బ్లౌజెస్ బ్లౌజ్ అనమాట. ఇదిగో ఇది హ్యాండ్స్కి అనమాట. ఇదేమో పైన ప్లెయిన్ ఇలా బ్లౌజ్. ఇదేమో హాఫ్ శారీ. ఇది చూసారా, ఇది చున్నీ అనమాట. అదే ఓణి ఓణి అనమాట. ఇది చూడండి బాగుంది. ఇది కూడా మంచి డిజైన్. ఇది లేటెస్ట్గా వస్తున్నాయి ఇప్పుడు ఈ మోడల్స్, బాగుంటున్నాయి కూడా. అంతా ఈ ఓణి అంతా కూడా డిజైన్ వచ్చింది. దీనికేమో అంచుకేమో ఎల్లో ఇచ్చాడు, అటు కూడా ఎల్లో ఇచ్చి మొత్తం ఇలా వచ్చింది. వీటికి ఇలాగా కుట్టేసే వచ్చాయన్నమాట. ఇంకా రెడీమేడ్గా వేసుకోవడం, బ్లౌజ్ ఒకటే మీరు కుట్టి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఓణి ఇలా వేసేసుకోవడం డిజైన్తో వస్తున్నాయి. ఇంతకుముందు ఎక్కువ ప్లెయిన్లు అవి వచ్చేవి, లేకపోతే డోరియాతోనూ చిన్న బా బార్డరు దీంతోనూ వచ్చేవి. ఇప్పుడేమో ఇదిగో ఇలా వచ్చింది. ఇది బాగుంది ఈ ఓణి కూడాను కొత్తగాను. ఈ డ్రెస్ కూడా చాలా కొత్తగా కొత్త మోడల్తో బాగా వచ్చింది. చూసారు కదా, హాఫ్ శారీ చాలా బాగుంది వేసుకున్నా కానీ. ఫ్లవర్స్ ఈ బొమ్మలు అవిను, దీనికేమో ఓణికేమో డిజైను అది ఇచ్చాడు. ఆ కలర్లోనే ఎల్లో బ్లౌజ్ అనమాట. ఇది మేము వరలక్ష్మి వ్రతానికి మేము చేసిన షాపింగ్ అనమాట. ఇదిగో ఈ శారీ, ఇది ఇదేమో లాంగ్ కుర్తి ఈ శారీ. ఇదిగో ఈ బ్లౌ హాఫ్ శారీ, ఇది ఒకటి శారీ ఒకటి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అందరికీ వరలక్ష్మి శుభాకాంక్షలు.